నమస్తే అన్న అందరికీ నమస్కారం. మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, చివరకు దీనస్థితిలో చనిపోయాడు. వివరాల్లోకి వెళితే డబ్బులు ఉన్నప్పుడు దుబారా ఖర్చులు చేశాడు. కాలక్రమేణా కనీసం టీ తాగడానికి కూడా డబ్బులు లేక సతమతమయ్యారు. దానికి తోడు కొడుకు సతీష్కు ఆరు నెలల క్రితం పక్షవాతం రావడంతో సేవలు చేయడానికి కూడా ఎవరూ లేకపోవడంతో డెబ్బై ఐదు సంవత్సరాల వృద్ధుడైన తండ్రి ఆకుల చిన్న సాయిలు ఓపిగ్గా ఉన్నకాడికి సేవలు చేశాడు. చివరకు నీకు సేవలు చేయడం నాతో కావటం లేదు బిడ్డ, ఇక నేను ఏదైనా మందు తాగి చచ్చిపోతానని తన యొక్క అభిప్రాయాన్ని ఈ నెల ఆరున కొడుకు సతీష్కు చెప్పాడు. నీతో పాటు నేను కూడా అదే పని చేస్తా బాపు అంటూ చెప్పి అదే రోజు విషగుళికలు తెప్పించుకొని నిజామాబాద్ జిల్లా మక్లూరు మండలం మణిక్ బండార్ గ్రామంలోని సొంత ఇంట్లోనే ఇద్దరూ కలిసి విషగుళికలు మింగారు. ఇద్దరూ వాంతులు చేసుకోవడంతో గమనించిన సాయిలు పెద్ద కుమారుడు సంతోష్ వెంటనే వారిద్దరిని ఆసుపత్రికి తరలించాడు. చికిత్స పొందుతూ సతీష్ ముప్పై రెండు సంవత్సరాలు సోమవారం తెల్లవారుజామున మృతి చెందగా తండ్రి ఆకుల చిన్న సాయిలు డెబ్బై ఐదు సంవత్సరాలు ఆదివారం మృతి చెందాడు. రెండు రోజుల వ్యవధిలో తండ్రి కొడుకులు ఇద్దరు మృతి చెందడంతో మణిక్ బండారు గ్రామంలో విషాదం నెలకొంది. వ్యవసాయ భూమి అమ్మగా వచ్చిన సుమారు తొంభై లక్షలకు పైగా డబ్బులను సతీష్ దుబారాగా ఖర్చు చేశాడు. తీరా చేతిలో చిల్లి గవ్వ లేకుండా పోయింది. పైగా సతీష్ మూడు పెళ్లిళ్లు చేసుకున్నప్పటికీ ఒక భార్య కూడా కాపురం చేయలేదు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురై గత సంవత్సరం తల్లి అనారోగ్యంతో మృతి చెందింది. ఆరు నెలల క్రితం సతీష్కు పక్షవాతం వచ్చి మంచం పట్టాడు. అప్పటి నుంచి తండ్రి సేవలు చేశాడు. డబ్బులు లేక ఆసుపత్రిలో వైద్యం చేయించుకోలేని పరిస్థితి ఏర్పడింది. మూడు పెళ్లిళ్లు చేసుకున్నా సరే కానీ డబ్బు ఉన్నప్పుడు దుబారాగా ఖర్చు చేసేసి లేనప్పుడు ఇబ్బందులు పడి తండ్రి కొడుకు ఇద్దరు విషం తాగి మృతి చెందిన విషయం తెలిసి స్థానికులు కూడా కంటతడి పెడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.